Hi friends, welcome to our channel. నా పేరు సరస్వతి. మీరంతా ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఇక ఈరోజు వీడియోలోకి వెళ్తే, ఈరోజు వీడియోలో మనము సీతారాముల వారి గురించి మాట్లాడుకోబోతున్నామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక వీడియోలోకి వెళ్తే, మేము భద్రాచలంలో సీతారాముల వారి దర్శనం చేసుకున్న తర్వాత పర్ణశాలకు వెళ్ళామండి. ఇంకా సీతమ్మ వారు శ్రీరాముల వారు ఇక్కడ నుంచి కొద్ది దూరంలో నెలలో 5 రోజులు ఇక్కడ నివసించేవారట అండి. అప్పుడు సీతమ్మ వారు నారచీరలు ఆరేసుకునే ప్రాంతము అక్కడ, అలాగే చీర ఆరేసినట్లుగా మనకు గుర్తులు కనిపిస్తాయండి. అలాగే శ్రీరాముల వారు తన ఉత్తరీయాన్ని ఆరేసుకున్న ప్రాంతం కూడా ఇక్కడ ఉందండి. అది కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇక ఇక్కడ సీతమ్మ వారు స్నానం చేయడం కోసము నీటి దారం తెప్పించడం కోసం లక్ష్మణుల వారు బాణం వేయగా అక్కడ నీటి దార ఏర్పడిందట. అలా అందుకు ఇక్కడ నీరు ఎప్పుడూ ఉంటుందండి. అయితే ఇక్కడ నీళ్లు లక్ష్మణుల వారు బాణం వేసి నీళ్లు తెప్పించారు కాబట్టి దీనిని లక్ష్మణ సేతు అని పిలుస్తారటండి. ఇక ఇక్కడ సీతారాముల వారు పండ్లు ఫలాలు తింటూ ఉండేవారట. అలాగే విప్ప పువ్వు తినేవారట. అందుకే ఇక్కడ సీతమ్మ వారికి రాముల వారికి విప్ప పువ్వు సమర్పించుకుంటారండి నైవేద్యంగా. అయితే ఇక్కడ సీతమ్మ వారు శ్రీరాముల వారు వామన గుంటలు ఆడేవారట అండి. ఇక ఇక్కడ శూర్పణఖని కొట్టడం కోసం ఒక గుట్టనే ఏర్పడిందండి. పెద్ద గుట్ట, రాళ్ల గుట్ట. అంటే శూర్పణఖ వల్ల సీతమ్మ వారికి అన్ని కష్టాలు వచ్చాయి శ్రీరాముల వారికి, కాబట్టి అలాంటి కష్టాలు ఎవరికి రాకూడదని చెప్పి ఇక్కడ శూర్పణఖకి రాళ్లతో కొడతారటండి. అయితే సీతారాముల వారు తమ వనవాసంలో నెలలో 5 రోజులు ఇక్కడ ఉండేవాళ్ళు కదండి. అలాగే ఇక్కడికి దగ్గరలోనే కుటీరం కూడా ఉందండి. మేము ఆ కుటీరానికి కూడా వెళ్ళాము. మనం ఇలా ఎంటర్ అవ్వగానే ఒక మనకు సీతారాముల వారి విగ్రహాలు ఉంటాయండి. ఇలా ముందు మనం పైకి వెళ్ళాలన్నమాట. స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళిన తర్వాత సీతారాముల వారు ఉంటారు, ఆంజనేయ స్వామి, లక్ష్మణుల వారు కూడా ఉంటారు. ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత లోపలికి కుటీరం దగ్గరికి వెళ్ళామండి. అయితే అక్కడ 10 తలల రావణాసురుడు, అలాగే సీతమ్మ తల్లి, రామ లక్ష్మణులు అందరి విగ్రహాలు ఉంటాయండి. కుటీరము, అలాగే కుటీరం ముందు భిక్ష వేస్తున్నట్లుగా సీతమ్మ తల్లి, అలాగే రావణాసురుడు ఎత్తుకుపోవాలి అనుకున్నప్పుడు సీతమ్మ వారు పడిపోతారు కదా, ఆ విగ్రహం కూడా మనకి ఇక్కడ దర్శనమిస్తుంది. అలా ఆ విగ్రహాలని మొత్తం చూడగానే మనకు రామాయణం అంతా కళ్ళకి కట్టినట్లుగా కనిపిస్తూ ఉంటుందండి. ఒక్కొక్క విగ్రహం చూస్తుంటే ఒక్కొక్క సీన్ గుర్తొస్తూ ఉంటుంది మనకు. ఒక్కొక్క అంటే సీతమ్మ వారు రావణాసురుడు ఇలా వచ్చాడు, భిక్ష అడిగాడు, భిక్ష వేయబోతూ ఉంటే సీతమ్మ తల్లి రావణ బ్రహ్మ తన అసలు రూపం చూపించగా, అంటే ముందు బ్రాహ్మణ రూపంలో వస్తాడు కదా, భిక్ష వేయి తల్లి అని చెప్పి బ్రాహ్మణుడు అనుకొని భిక్ష వేయడానికి వెళ్తుంది కదా, అప్పుడు రావణాసురుడు తన అసలు రూపం చూపిస్తాడు. అది చూడగానే తను సొమ్మసిల్లి పడిపోతుంది అనమాట. అలా సొమ్మసిల్లి పడిపోయిన విగ్రహం కూడా మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట.
అంటే రావణాసురుడు బ్రాహ్మణుని వేషంలో వచ్చిన విగ్రహం ఉంటుంది, అలాగే 10 తలల రావణాసురునిగా కూడా విగ్రహం ఉంటుందన్నమాట. మనకు మన పెద్దవాళ్ళు చిన్నప్పటి నుంచి రామాయణం కథను అలా వినిపిస్తూనే ఉంటారు కదండి. అందుకే మనకు ఈ విగ్రహాలని చూడగానే మనకు ఆ రామాయణం అంతా కళ్ళకు కట్టినట్లుగా అలా ఒక సినిమా లాగా కదులుతూ ఉంటుందండి మన కళ్ళ ముందు. మనం భద్రాచలం వచ్చినప్పుడు సీతారాముల వారి దర్శనం మాత్రమే కాదండి, అక్కడ ఆ దర్శనం అయిపోయిన తర్వాత అంటే కొంచెం దూరంలో ఉంటుంది పర్ణశాల. సీతారాముల వారి దేవాలయానికి పర్ణశాలకి కొంచెం దూరం ఉంటుంది. అయినా సరే వెళ్ళి చూడాలండి, చాలా బాగుంటుంది. ఇక ఈ సీతారాముల వారి గుడి ముందే మనకు పరవళ్ళు తొక్కే గోదావరి నది ఉంటుందండి. వర్షాకాలం అయితే వర్షాలు బాగా కురిసి గలగల పారే గోదావరిని చూడొచ్చు. అయితే మేము వర్షాలు ఇంకా కురవకముందే వెళ్ళామండి. వర్షాలు అప్పుడప్పుడే స్టార్ట్ అవుతున్నాయి మేము వెళ్ళినప్పుడు. అందుకే గోదావరిలో నీళ్ళు అంతగా లేవు. ఇవండి భద్రాచలంలో పర్ణశాల విశేషాలు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఈ పర్ణశాలని దర్శిస్తే మీ అనుభవాన్ని కూడా కామెంట్ చేయండి. Thank you for watching.